అంకోర్ what అనేది 162.6 హెక్టార్లు 4.
హరివంశ పురాణాలు చెక్కారు. రాజ్య సూర్యవర్మ ఈ ఆలయాన్ని నిర్మించారు మరియు ఈ దేవాలయాన్ని మహావిష్ణువుకు సమర్పించారు. అంతేకాకుండా ఈ దేవాలయం కంబోడియా దేశం యొక్క నేషనల్ సింబల్ కూడా.
సూర్యవర్మన్ రెండో చేత ఖైమర్ సామ్రాజ్యానికి వైష్ణవుల సర్వోన్నత దేవత అయిన మహావిష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయంగా నిర్మించబడింది. ఇది క్రమంగా బౌద్ధ దేవాలయంగా మార్చబడింది. శతాబ్దం. అలాగే ఇది హిందూ, బౌద్ధ దేవాలయంగా కూడా వర్ణించబడింది. న్యూజెర్సీలోని రాబిన్స్విల్లేలోని బ్యాప్స్ స్వామినారాయణ అక్షరధామ్ 74 హెక్టార్ల 183 ఎకరాలు హిందూ మందిర్ ఆలయం సముదాయం. ఇది అక్షరధామ్ మందిర్, సాంప్రదాయ దేవాలయం, స్వాగత కేంద్రం, మ్యూజియం మరియు ఈవెంట్ స్థలాన్ని కలిగి ఉంది. 2014లో బ్యాప్స్ శ్రీ స్వామినారాయణ మందిరాన్ని ప్రారంభించిన తరువాత అక్షరధామ్ మందిర్ అక్టోబర్ 8, 2023న ప్రపంచంలోని రెండో అతిపెద్ద హిందూ దేవాలయంగా ప్రారంభించబడింది. ఈ ఆలయం 58 మీటర్లు 191 అడుగులు ఎత్తులో ఉంది మరియు న్యూయార్క్ నగరానికి దక్షిణంగా 99 కిలోమీటర్లు 62 మైళ్ళు దూరంలో ఉంది. శ్రీ రంగనాథస్వామి దేవాలయం 6,31,000 తిరుచిరాపల్లి భారతదేశం శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం వైష్ణవుల సర్వోన్నత దేవత మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ దేవాలయం తరచుగా ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా జాబితా చేయబడుతుంది. సైటేషన్ నీడెడ్. తమిళనాడులో ఉన్న ఈ ఆలయం 4116 మీటర్ల 13,504 అడుగులు చుట్టుకొలతతో 63 హెక్టార్ల 156 ఎకరాలు విస్తీర్ణంలో ఉంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా మరియు అతిపెద్ద మతపరమైన సముదాయాలలో ఒకటిగా నిలిచింది. ఈ ప్రపంచంలో శ్రీ లక్ష్మీనారాయణి దేవి ఆలయం శ్రీపురం 4,04,686 తిరుమలైకోడి లేదా కేవలం మలైకోడి, వెల్లూరు జిల్లా భారతదేశం. శ్రీపురం యొక్క ముఖ్య లక్షణం లక్ష్మీనారాయణి ఆలయం. దీని విమానం మరియు అర్ధమండపం స్వచ్ఛమైన బంగారంతో కప్పబడి ఉంటాయి. శ్రీ లక్ష్మీనారాయణి దేవత హిందూ సంపద యొక్క దేవత మరియు స్త్రీ భార్య, నారాయణుని భార్య. ఈ ఆలయం 40 హెక్టార్ల 100 ఎకరాలు స్థలంలో ఉంది మరియు దీనిని నారాయణి అమ్మ అని కూడా పిలువబడే దాని ఆధ్యాత్మిక నాయకురాలు శ్రీ శక్తి అమ్మ నేతృత్వంలోని వెల్లూరు ఆధారిత స్వచ్ఛంద ట్రస్ట్ శ్రీ నారాయణి పీఠం నిర్మించింది. చతర్పూర్ ఆలయం 2,80,000 న్యూఢిల్లీ భారతదేశం. చతర్పూర్ ఆలయం అధికారికంగా శ్రీ ఆద్య కాత్యాయని శక్తిపీఠం భారతదేశంలోని ఢిల్లీలోని చతర్పూర్లో ఉంది. ఈ ఆలయం కాత్యాయని దేవికి అంకితం చేయబడింది. ఆలయ సముదాయం మొత్తం 28 హెక్టార్ల 70 ఎకరాలు విస్తీర్ణంలో విస్తరించి ఉంది.
బ్యాప్స్ స్వామినారాయణ అక్షరధామ్, ఢిల్లీ, 2,40,000 ఢిల్లీ భారతదేశం. బ్యాప్స్ అక్షరధామ్ భారతదేశంలోని ఢిల్లీలోని ఒక హిందూ దేవాలయ సముదాయం. ఢిల్లీ అక్షరధామ్ లేదా బ్యాప్స్ స్వామినారాయణ అక్షరధామ్ అని కూడా పిలుస్తారు. ఈ కాంప్లెక్స్ సాంప్రదాయ భారతీయ మరియు హిందూ సంస్కృతి, ఆధ్యాత్మికత మరియు వాస్తుశిల్పం యొక్క సహస్రాబ్దాలను ప్రదర్శిస్తుంది. ఈ భవనం బోచసన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ యొక్క ఆధ్యాత్మిక అధిపతి అయిన ప్రముఖ్ స్వామి మహారాజ్ చే ప్రేరణ పొందింది మరియు మోడరేట్ చేయబడింది. దీని 3,000 మంది వాలంటీర్లు, 7,000 మంది కళాకారులు అక్షరధామ్ను నిర్మించడంలో సహాయపడ్డారు. ప్రేమ్ మందిర్, బృందావన్, 2,22,577 బృందావనం భారతదేశం. Prem Mandir, lit. The temple of divine love అనేది వైష్ణవుల అత్యున్నత దేవత అయిన మహావిష్ణువు యొక్క రాధాకృష్ణ మరియు సీతారాముల అవతారాలకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఈ ఆలయం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లా బృందావన్లో ఉంది. ఈ ఆలయాన్ని జగద్గురు శ్రీ కృపాలుజీ మహారాజ్, ఐదవ అసలు జగద్గురువు, స్థాపించారు. దీనిని జగద్గురు కృపాలు పరిషత్ నిర్వహిస్తుంది. ఈ సముదాయం బృందావన్ శివార్లలో 22 హెక్టార్ల 55 ఎకరాలు స్థలంలో ఉంది. ఇది రాధాకృష్ణ మరియు సీతారాములకు అంకితం చేయబడింది. రాధాకృష్ణ మొదటి లెవెల్లో, సీతారాములు రెండో స్థాయిలో ఉన్నారు. బెసాకి ఆలయం, 2 లక్షలు బాలి ఇండోనేషియా. బెసాకి టెంపుల్ అనేది ఇండోనేషియాలోని తూర్పు బాలిలో మౌంట్ అగుంగ్ వాలుపై ఉన్న బెసాకి గ్రామంలోని ఒక పురా కాంప్లెక్స్. ఇది బాలిలోని హిందూ మతం యొక్క అతి ముఖ్యమైన, అతిపెద్ద మరియు పవిత్రమైన ఆలయం మరియు బాలినీస్ దేవాలయాల శ్రేణిలో ఒకటి. గునుంగ్ అగుంగ్ వైపు దాదాపు 1000 మీటర్లు 3,300 అడుగులు ఎత్తులో ఉంది. ఇది 23 వేర్వేరు కాని సంబంధిత దేవాలయాలతో కూడిన విస్తారమైన సముదాయం. ఇందులో అతిపెద్దది మరియు అతి ముఖ్యమైనది పురా పెనాతరన్ అగుంగ్. ఆలయం 6 స్థాయిలలో నిర్మించబడింది. వాలు పైకి టెర్రస్ ఉంది. ప్రవేశ ద్వారం క్యాండీ బెంటార్, స్ప్లిట్ గేట్వే తో గుర్తించబడింది మరియు దాని దాటి కోరి అగుంగ్ రెండవ ప్రాంగణానికి ప్రవేశద్వారం. 108 దివ్యదేశాలతో కూడిన రామానుజ దేవాలయం. 182, 109 ముచింతల్ భారతదేశం. స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనేది 11వ శతాబ్దపు భారతీయ తత్వవేత్త రామానుజుల విగ్రహం. ఇది హైదరాబాద్ శివార్లలోని రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని చిన్న జీయర్ ఆశ్రమకం దేవాలయం ఆవరణలో ఉంది. ఇది ప్రపంచంలోనే రెండవ ఎత్తైన కూర్చున్న విగ్రహం. ఈ ఆలయం 18 హెక్టార్ల 45 ఎకరాలు విస్తీర్ణంలో ఉన్న చిన్న జీయర్ ఆశ్రమకం ఆలయ ప్రాంగణంలో 108 దివ్య దేశాలను కలిగి ఉంది. బేలూర్ మఠం, 1,60,000 హౌరా భారతదేశం. బేలూర్ మఠ్ లేదా బేలూర్ మఠం రామకృష్ణ పరమహంస ప్రధాన శిష్యుడైన స్వామి వివేకానంద చే స్థాపించబడిన రామకృష్ణ మఠం మరియు మిషన్ యొక్క ప్రధాన కార్యాలయం. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లోని బేలూర్లోని హూగ్లీ నదికి పశ్చిమ ఒడ్డున ఉంది మరియు ఇది కలకత్తాలోని ముఖ్యమైన సంస్థలలో ఒకటి. ఈ దేవాలయం రామకృష్ణ ఉద్యమానికి గుండెకాయ. అన్ని మతాల ఐక్యతకు చిహ్నంగా హిందూ, క్రిస్టియన్ మరియు ఇస్లామిక్ కలిపే వాస్తుశిల్పానికి ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది.